హాయ్ అండి అందరికీ, welcome to my channel it's manjuravi. నేనైతే ఇక్కడ సచివాలయం పక్కన ఉన్న ఈ టెంపుల్కి అయితే వచ్చేసానండి. ఇది ఏ ప్లేస్ అంటారో అయితే నాకు తెలియదు. ఈ సచివాలయం పక్కన ఈ Temple ఇంతకుముందు ఉందా లేకుంటే కొత్తగా సచివాలయం నిర్మించారు కదా అప్పుడు కట్టారా అనేది అయితే నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కానీ Temple మాత్రం చాలా బాగుంది. మంచి విశాల ప్రాంగణంలో చాలా చక్కగా కట్టారనమాట. ఇక్కడ మనం ఫస్ట్ లోపలికి వెళ్తూనే మొదటగా శివుడు మనకు దర్శనం ఇస్తాడు. ఫస్ట్ శివయ్యని దర్శనం చేసుకొని ఇంకా ముందుకైతే వెళ్ళిపోవాలి. మేమైతే ఇక్కడ ఫస్ట్ శివయ్య దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ శివుడి దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ మేము శివునికి దర్శనం చేసుకొని ఇంకా ముందర అమ్మవారి గుడి అయితే ఉంటుంది. అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అమ్మవారు నల్లపోచమ్మ అన్నమాట.
ఆత్రేయస గోత్ర ఆత్రేయసానా ఆత్రేయస గోత్రోద్భవస్య
రవికుమార్ రవికుమార్ మంజుల రాఘవ సాత్విక్
రవికుమార్ నామధేయస్య మంజులా నామ్ని రాఘవ నామ్ని సాత్విక్ నామధేయస్య సకుటుంబస్య సౌరవారస్య సుబాంధవస్య క్షేమస్య
అమ్మవారికి అర్చన చేసుకొని చక్కగా దర్శనం చేసుకొని ముందుకు వచ్చాకైతే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకొని ఇంకా ముందుకు వెళ్ళడమే. ఇక్కడ చూస్తున్నారు కదా, పక్కకు సచివాలయం కనిపిస్తుంది కదా, ఇది సచివాలయం పక్కకే ఉంటుందండి. అసలు ఇది ఇంతకుముందు ఉందా లేదా రీసెంట్గా కట్టారనేది అయితే నాకు తెలియట్లేదు. నేనైతే ఇంకా ఇక్కడైతే మేము ప్రసాదం అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ ప్రసాదం వచ్చేసి క్షీరాన్నం అయితే పెట్టారు. ఇంకా ప్రసాదం అన్నాక చెప్పడానికి ఉంటుందా, ప్రసాదం టేస్టే వేరే లెవెల్ అసలు. ఇంకా ఈ క్షీరాన్నం అయితే సూపర్గా ఉంది అసలు, చాలా బాగుంది.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ గుడి ఇంతకుముందు ఉందా లేదా అనేది అయితే నాకు కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
దా.